భారతీయ స్టాక్ మార్కెట్లలోకి మళ్లీ Harshad Mehta, Ketan Parekh వంటి వాళ్ళు ప్రవేశించారా అంటే అవుననే చెప్తున్నారు ప్రముఖ పారిశ్రామికవేత్త RPG group chairman Harsh Goenka. ఇటీవలే స్టాక్ మార్కెట్ గురించి ఆయన చేసిన ట్వీట్ పెద్ద సంచలనంగా మారింది. గత కొన్ని సంవత్సరాలుగా దేశీయ స్టాక్ మార్కెట్లు దూసుకెళ్తున్నాయి. దీంతో బీఎస్ఈ, ఎన్ఎస్ఈ సూచీలు కొత్త కొత్త రికార్డులు నమోదు చేస్తున్నాయి. ఈ తరుణంలో స్టాక్ మార్కెట్ బూమ్ వెనుక Ketan Parekh, Harshad Mehta వంటి మోసాలు ఉన్నాయంటూ Harsh Goenka చేసిన ట్వీట్ పలు అనుమానాలను రేకెత్తిస్తుంది. అంతేకాదు, ఆయన ఈ అంశంపై Securities Exchange Board of India, SEBI, కేంద్ర ఆర్థిక శాఖలు తక్షణమే విచారణ జరిపించాలని కోరారు. స్టాక్ మార్కెట్లో చిన్న ఇన్వెస్టర్లు భారీగా నష్టపోకముందే ఈ పని చేయాలని ఆయన తన ట్వీట్లో ప్రస్తావించడం, ముఖ్యంగా కోల్కతా కేంద్రంగా స్టాక్ మార్కెట్లో మోసాలు జరుగుతున్నట్లు ఆయన ప్రస్తావించారు. కొంతమంది ప్రమోటర్లు గుజరాతీ, మార్వారీ బ్రోకర్లతో కుమ్మక్కై లాభాలు ఎక్కువ చేసి చూపించి తమ తమ షేర్ల ధరలను అసాధారణంగా పెంచుకుంటున్నారని ఆయన ఆరోపించారు. ఇదే ఇప్పుడు దేశీయ పారిశ్రామిక వర్గాలతో పాటు స్టాక్ మార్కెట్ వర్గాల్లోనూ ప్రకంపనలు రేపుతుంది. రాబోయే వారంలో కూడా Harsh Goenka ట్వీట్ ప్రకంపనలు మార్కెట్పై ఉండే అవకాశం ఉందనే అంచనాలు వెలువడుతున్నాయి. దేశంలో గత కొన్ని సంవత్సరాలుగా స్టాక్ మార్కెట్ బూముకు ఆర్థిక వ్యవస్థలోని సానుకూల అంశాలే కారణమని కేంద్రంలోని మోడీ సర్కార్ చెబుతూ వస్తోంది. ఈ తరుణంలో గోయంకా ట్వీట్ ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పాలి. అయితే ఇప్పటి వరకు Harsh Goenka ట్వీట్పై అటు ఆర్థిక శాఖ కానీ ఇటు సెబీ కానీ ఎక్కడా స్పందించిన దాఖలాలు లేవు. ఎలాంటి ఆధారాలు లేకుండా దేశంలో పెద్ద పెద్ద పరిశ్రమలు నడుపుతున్న Harsh Goenka ఇంతటి కీలక విషయంపై అలవోకగా ట్వీట్ చేస్తారంటే ఎవరు నమ్మరనే చెప్పొచ్చు. కేంద్రంలోని మోడీ సర్కారుకు వ్యతిరేకంగా ఎవరు నోరు విప్పటానికి కూడా సిద్ధంగా లేని తరుణంలో Harsh Goenka ఇంతటి కీలక విషయాన్ని బహిరంగంగా చెప్పారంటే అది ఏమాత్రం ఆషామాషి విషయం కాదని గుర్తించాల్సిందే. 1999, 2000 సంవత్సరాల కాలంలో కేతన్ పరేఖ్ అప్పటి బూమ్కు అనుగుణంగా ఇన్ఫర్మేషన్, కమ్యూనికేషన్, ఎంటర్టైన్మెంట్ రంగాలకు చెందిన షేర్లలో పెద్ద ఎత్తున మోసాలకు పాల్పడ్డారు. కేతన్ పరేఖ్ ఇన్వెస్ట్ చేసిన షేర్లలో మదుపరులు ఏమాత్రం ఆలోచించకుండా పెట్టుబడి పెట్టేవారంటే అప్పట్లో ఆయన్ను ఎంత గుడ్డిగా ఫాలో అయ్యేవారో అర్థం చేసుకోవచ్చు. వ్యక్తిగత మదుపుదారులే కాకుండా ఇన్వెస్ట్మెంట్ సంస్థలు, ఓవర్సీస్ కార్పొరేషన్లు ఇలా ఒకటేమిటి అందరూ కేతన్ పరేఖ్ పెట్టుబడి పెట్టిన షేర్లలో భారీ మొత్తాలు పెట్టుబడిగా పెట్టి తర్వాత బుక్ అయ్యారు. అంతకుముందు అంటే 1990 ప్రారంభంలో కూడా Harshad Mehta స్కామ్ దేశీయ స్టాక్ మార్కెట్లను కుదిపేసింది. వ్యవస్థలోని లొసుగులను వాడుకుని అప్పట్లో Harshad Mehta కూడా భారీ స్కామ్కు తెగబడ్డారు. ఎంపిక చేసిన షేర్లలో స్టాక్ ప్రైస్ రిగ్గింగ్కు Harshad Mehta అండ్ గ్రూప్ పాల్పడిన విషయం తెలిసిందే. మరి Harsh Goenka చెప్తున్న తాజా స్టాక్ మార్కెట్ స్కామ్లో అసలు విచారణ జరుగుతుందా? జరిగితే ఎవరి పేర్లు బయటకు వస్తాయో వేచి చూడాల్సిందే. అందరూ ఎన్నికల్లో మునిగి ఉన్న సమయంలో Harsh Goenka చేసిన ట్వీట్ను కేంద్రంలోని కీలక శాఖలు సీరియస్గా తీసుకుంటాయా లేక చూసి చూడనట్లు వదిలేస్తాయా అనే అనుమానాలు కూడా లేకపోలేదు. Please subscribe TGTV.